వక్ఫ్ సవరణ చట్టంపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామని మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా అన్నారు. కడప జిల్లా వేదికగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. మైనారిటీల హక్కుల సంరక్షణ కోసం YCP ముందుంటుంది అన్నారు. కేంద్రం బలం ఉందని చెప్పేసి వక్ఫ్ చట్టాన్ని తీసుకొచ్చిందన్నారు. పార్లమెంటులో YCP వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకించిందన్నారు. కేంద్ర వైఖరిని నిరసిస్తూ దేశ అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించామన్నారు. ఈ బిల్లుపై సుప్రీంకోర్టు స్టే విధించడం జరిగిందని, దీన్ని స్వాగతిస్తున్నామని తెలిపారు.
మరి రాజ్యసభలో కూడా ఆమోదింపజేసుకోవడం జరిగింది. మరి ఆ సందర్భంలో కూడా వైఎస్ఆర్ Congress పార్టీ మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో వైఎస్ఆర్ Congress పార్టీ ఏదైతే వక్ఫ్ సవరణ చట్టం 2025ని వ్యతిరేకించడం జరిగింది. మా పార్లమెంట్ సభ్యులు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ మరి ఈ వక్ఫ్ సవరణ చట్టం 2025కు వ్యతిరేకంగా ఓటు వేయడం జరిగింది. మరి ఆ రోజు దానికి వ్యతిరేకంగా ఓటు వేసేదానికి కారణాలు కూడా మరి చెప్పడం జరిగింది. మరి ఇది పూర్తిగా అన్కాన్స్టిట్యూషనల్, రాజ్యాంగ వ్యతిరేకమైన బిల్లు. మరి ఏదైతే ప్రిన్సిపల్ రైట్స్ ఏదైతే ఉన్నాయో మరి రాజ్యాంగం కల్పించిన కొన్ని హక్కులను కాలరాసే విధంగా మరి ఈ బిల్ ఉందని చెప్పి కూడా మరి ఆ రోజు వైఎస్ఆర్ Congress పార్టీ మరి మైనార్టీల శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకొని మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో మరి ఆ బిల్లును కూడా వ్యతిరేకించడం జరిగింది. ఏదైతే వక్ఫ్ చేయాలంటే వక్ఫ్కు వాళ్ళకు సంబంధించిన ఆస్తులు దానం ఇవ్వాలంటే ఆ వాకిఫ్ ఎవరైతే ఉంటాడో అతను 5 సంవత్సరాలు మినిమం ఇస్లాంని ప్రాక్టీస్ చేసి ఉండాలని చెప్పి మరి ఆ చట్టంలో పొందుపరచడం జరిగింది. దాన్ని ఈరోజు సుప్రీంకోర్టు దాన్ని స్టే విధించడం జరిగింది. దీన్ని మేము పూర్తిగా